ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువును మన రక్షకుడైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు నేను మాట్లాడబోయేది ఏంటంటే, చాలా మంది ఈరోజు క్రైస్తవ విశ్వాసులు కానుకలు ఇస్తున్నాము, దేవుడు మమ్మల్ని ఈ విధంగా అభివృద్ధి చేస్తూ ఉన్నారు, దేవుడు మమ్మల్ని సమృద్ధిలోనికి నడిపిస్తున్నాడు అనేటటువంటి ఆలోచన కలిగి ఉన్నారు. మనం మత్తయి సువార్త 23వ అధ్యాయం 23వ వచనంలో గనక చూస్తే, వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను పదియ వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టితిరి. చూడండి, ఏవి ప్రధానమైనవి దేవుని దృష్టిలో అనే ఒక విషయాన్ని గనక మనం చూస్తే, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు చాలా చక్కగా తెలియజేస్తూ ఉన్నారు. న్యాయం, కనికరం, విశ్వాసం, ఈ మూడు చాలా ప్రధానమైనవి దేవుని దృష్టిలో. ఇక్కడ ఉన్నటువంటి ఈ యూదులు, ఈ పరిసయ్యులు, ఈ శాస్త్రులు, వీరందరూ కూడా ఏం ఆలోచిస్తున్నారు అని అంటే, ఆచారాల వైపు వెళ్ళిపోయారు. ఆచారాలు క్షుణ్ణంగా పాటిస్తూ ఉన్నారు. ఇంకా కింది వచనం చూస్తే, అంధులైన మార్గదర్శకులారా, ఎవరిని అంటున్నాడు ఈ మాట? అంధులైన మార్గదర్శకులు. ఎవరు అంధులైన మార్గదర్శకులు? ఇక్కడున్న శాస్త్రులు, పరిసయ్యులు, ప్రధాన యాజకులే కదా, అంధులైనటువంటి నడిపించే నాయకులు. అందుకే ఇక్కడ అంటున్నాడు, మార్గదర్శకులారా అంటున్నాడు. ఇంకా ముందుకు వెళ్తే, దోమలు లేకుండునట్లు వడియగట్టి ఒంటెను మింగువారు మీరే. చూసారా, నీటిలో దోమ పడితే సరే ఏం చేస్తారు? ఈ రోజుల్లో అలాంటి పరిస్థితి లేదులేండి. దోమ గాని, దుమ్ము గాని, ధూళి గాని నీళ్ళలో పడితే వాళ్ళు వడియగట్టి తాగేవారు. అలాగే దోమను మీరు వడియగట్టుతున్నారు కానీ అందులో పడ్డటువంటి ఒంటెను మీరు గుర్తించలేకపోతున్నారు అంటున్నాడు. ఒంటెనే తాగేస్తున్నారు. అంటే ఇంకా భయం, అంతకంటే ఎక్కువ, ఆ దోమ కంటే ఎక్కువ కాలుష్యాన్ని లేదా దుమ్ము ధూళిని మీరు తాగేస్తున్నారు. అంటే దాని అర్థం, ఏవైతే చెయ్యాలో, ఏవైతే దేవునికి ఇష్టమైనయో, ఏ కార్యాలైతే అవి చేయకుండా వాళ్ళట సోపులోను, జీలకర్రలోను, పుదీనాలోను 10వ వంతు చెల్లిస్తారట. ఎందులో వాళ్ళు చాలా అల్పమైన వాటిలో, చాలా అల్పమైన వాటిలో కూడా వారు ఈ యొక్క ఆచారాన్ని పాటిస్తున్నారు. కానీ వీరి ఉద్దేశం ఏంటంటే మేము చాలా నీతివంతులం అనే వారి ఉద్దేశం. అంటే ప్రజల యొక్క దృష్టిని ఆకర్షించడమే. కానీ దేవుని కోరిక ఏంటి? అసలైనవి చేస్తూ ఇవి కూడా చేయాలని. నా ప్రజలారా, వాస్తవం ఏంటో తెలుసుకోండి. మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకునుట. ఏంటయ్యా న్యాయం? ఇక్కడ న్యాయం అంటే ఎదుటి వ్యక్తితో న్యాయంగా ఉన్నానా లేదా, అన్యాయం చేస్తున్నానా అనేటటువంటి ఆలోచన కలిగి ఉంటారు. అది కుటుంబంలోనే ప్రారంభించాలి న్యాయం ఏంటో. ఏంటా న్యాయం అంటే, మనం కానుకలు ఇవ్వడమే కాదు, కానుకలు ఇవ్వద్దు అని అంటలేను. ప్రభువు కూడా అదే అన్నారు, అవి చేస్తూ ఇవి చేయండి అన్నారు. అంటే దశమ భాగం ఇస్తూ మీరు వాస్తవమైన భక్తి, అంటే నాకు ఇష్టమైనటువంటి పని చేయండి అని అంటున్నారు. కనుక దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆలోచించండి. మీరు ఏం ఆలోచించాలి అని అంటే, ఏది దేవుడు చేయమంటున్నాడు, ఏం చేయమంటున్నాడంటే మొదటగా న్యాయము. ఏంటంట? న్యాయంగా నడుచుకోవాలట. న్యాయంగా నడుచుకోవాలి. అది కుటుంబం నుంచే ప్రారంభం అవ్వాలి. ఆ న్యాయం ఏంటి? న్యాయం అక్కడి నుంచే ప్రారంభం అవ్వాలి. అటువంటి కుటుంబీకులు ఎంత కానుకలేసినా ఏంటి? రేపు పిల్లలు రౌడీల్లాగా తిరిగి దుష్టుల్లాగా మారిన తర్వాత వాళ్ళు ఏమంటారు? నేను దేవుని ఆలయానికి చాలా డబ్బులు ఇచ్చాను, దేవుడు నన్ను మర్చిపోయాడు. ఈ డబ్బు నువ్వు ఎందుకు ఇవ్వాలి అని అంటే సంఘ అభివృద్ధి కొరకు ఇవ్వాలి. అది నీ బాధ్యత. అది ఆయన ఇష్టానుసారంగా నడుచుకోవడం చాలా ఉత్తమం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, దేవుడు అంటున్నాడు, బలులు అర్పించుట కంటే నా మాట వినుట శ్రేష్టం. నువ్వు కానుకలు ఇవ్వడం కంటే నా మాట మొదట వినయ్యా, విన్న తర్వాత నువ్విచ్చిన కానుకకి నేను ఆశీర్వదిస్తాను. దేవుని బిడ్డలారా, మన బ్రతుకులు బాగుండాలి అని అంటే మనం న్యాయంగా ఉండాలి. ఇంకొక మాట అంటున్నాడు, కనికరము. ఏంటంట? కనికరం. కనికరమును ప్రేమించుట. ఈరోజు చాలా మంది కనికరం ప్రేమించుట. ఈరోజు సొంత అత్తమామలకు తల్లిదండ్రుల పైన కనికరం లేకపోతే నువ్వు కనికరాన్ని ప్రేమించిన వారిని ఎలా అవుతావు? నేనంటున్నాను, కనికరమును ప్రేమించుటయు దేవుడు కోరుకుంటున్నాడు. నువ్వు న్యాయంగా ప్రవర్తించుటయు కనికరమును కోరుకొనుటయు. కనికరం కోరుకోవాలి. ఈరోజు చాలా మంది కనికరం కోరుకోవటం లేదు, సొంతగా వాళ్ళ కష్టపడడం వేస్ట్ అని అంటున్నారు. ఈరోజు వారికి ఎందుకు మేము సేవ చేయాలి?
క్రీస్తు యేసు ప్రభు యొక్క గుణాలలో, లక్షణాలలో కనికరము అతి ప్రాముఖ్యమైనది. వారి లోకంలో శరీరధారిగా బ్రతుకుతూ ఉన్నప్పుడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకంలో తండ్రి యొక్క పరిచర్యను వారు విస్తరింప చేస్తున్నప్పుడు, పరలోక రాజ్యము యొక్క పరలోక రాజ్యం గురించి వారు ప్రకటిస్తూ ఉన్నప్పుడు వారు చాలా కనికరము కలిగి ఉన్నారు. అద్భుతంగా రోగులు వస్తే వారిపైన కనికరపడ్డాడు. ఒక విధవరాలు తన కుమారుడు చనిపోతే కనికరపడ్డాడు. మరియ యొక్క తమ్ముడు లాజర్ గారు చనిపోతే మార్త మరియ యొక్క భక్తిని చూసి వారిపైన కనికరపడ్డాడు. కనికరమూర్తి ఆయన. అలాంటి లక్షణాలు మనకు ఉండాలి. దేవుని యొక్క స్వరూపంలో పోలికలో మనం పుట్టాం. ప్రియమైనటువంటి క్రీస్తును కలిగి ఉండుడి అంటది బైబిల్. అందుకే క్రీస్తు వలె మారండి అంటుంది బైబిల్. అందుకే క్రీస్తును ప్రతిష్ఠించుకునుడి మీ హృదయంలో అంటుంది బైబిల్. అందుకే చూడండి, న్యాయం ఇంటి నుంచే ప్రారంభం అవ్వాలి. దేవుని చట్టాలు ఇంట్లో నడుస్తున్నాయా లేవా? దేవుని చట్టాలు ఇంట్లో అవి ఫాలో అవుతున్నాయా లేవా? ఒకవేళ దేవుని చట్టాలు కనుక ఇంట్లో ఫాలో అవ్వకపోతే ఏ దేవుని బిడ్డలారా, మనం ఎంత కానుకలు ఇచ్చినా వేస్ట్. న్యాయమును ప్రేమించుటయు న్యాయాన్ని ప్రేమించాలట. తర్వాత ఇంకొక మాట చూద్దాం. దీన మనస్సు కలిగి, గర్విష్ఠులుగా ఉండకూడదు. ఎవరైతే గర్విష్ఠులుగా ఉంటారో వారిని దేవుడు ఎప్పుడు కూడా ఇష్టపడడు. దీన మనస్సు ఉన్నటువంటి వారిని దేవుడు చాలా ఇష్టపడడు. బైబిల్లో రాయబడింది, దీనులను లేవనెత్తునట్టు. ప్రార్థన పరుడైనటువంటి దానియేలు గారు ఎంత దీన వ్యక్తి, ఎంత దీనత్వం కలిగినటువంటి వ్యక్తి. రాజైన దావీదు మహారాజు దేవుని ఎదుట, ప్రజల ఎదుట కూడా ఎంత దీనంగా ఉండేవాడు. గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నవారు దీనత్వం కలిగి ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, వారు ఈరోజు భక్తులని పిలువబడుతూ ఉన్నారు. సింగ్ గారిని తీసుకుందాం, ఎంత దీనత్వం వారిది. యేసన్న గారిని తీసుకుందాం, ఎంత దీనత్వం వారిది. వారు ఈరోజు ఒక గొప్ప పరిచర్యను ప్రారంభించి విస్తరించారు. వారు దేవుడు వారి పరిచర్య విస్తరించడానికి గల కారణం వారిలో ఉన్నటువంటి దీనత్వమే అని మనం గుర్తు చేసుకోవాలి. అందుకే దీనులను లేవనెత్తుతానంటాడు దేవుడు. దీనులను లేవనెత్తుతానంటాడు దేవుడు. దీనులను లేవనెత్తండి. ఇక దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఇచ్చే కానుకలు ఇంపార్టెంట్ కాదు దేవునికి. అవి ఇంపార్టెంటే, బట్ వాటిని ఆధారంగా దేవుడు మనల్ని ఆశీర్వదించడు. వాటిని ఆధారంగా మనకు పరలోకం ఇవ్వడు. వాటిని ఆధారంగా మనల్ని సమృద్ధిలోనికి తీసుకుని రాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏంటి ఇంపార్టెంట్ అని అంటే, మీకా గ్రంథం 6వ అధ్యాయం 8వ వచనంలో, మనుషుల ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. దైవ గ్రంథం మన ముందుంది, తెలియజేయబడింది. న్యాయముగా నడుచుకునుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు, ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుతున్నాడు. ఇంత అడుగుతున్నాడు ఆయన. నీ ప్రవర్తన అడుగుతున్నాడు. నీ ధనము కంటే ముఖ్యమైన ఒక ప్రవర్తన. ఆయన పరిచర్యను లేదా ఆయన సంఘాన్ని ఆయన పోషించుకోగలడు, ఇంకొక మార్గంగా పోషించుకోగలడు. నువ్వు అనుకుంటున్నావేమో నేనే ఇస్తున్నాను, నేనే ఇస్తున్నాను. మన ప్రవర్తన ముందు ఇంపార్టెంట్ కదా. మన ఇంట్లో మన భార్య ఎలా ఉన్నది, మన భర్త ఎలా ఉన్నాడు, మన పిల్లలు ఎలా ఉన్నారు, వాళ్ళు ఎలా ప్రవర్తిస్తూ ఉన్నారు, దేవునికి ఇష్టంగా ప్రవర్తిస్తున్నారా, అది పరిశుద్ధ గ్రంథానికి అనుగుణంగా ప్రవర్తిస్తున్నారా, లేక వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారా, ఈ లోకంలో ఉన్న ఎంజాయ్మెంట్ గా ప్రవర్తిస్తున్నారా, ఇలాంటివన్నీ మనం అర్థం చేసుకుని ప్రియ దేవుని బిడ్డలారా జాగ్రత్తగా ఆలోచించండి. ఆయన కోరిక ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. మనం ఇచ్చే కానుకల కంటే మన ప్రవర్తన ఆయన దృష్టిలో చాలా ఇంపార్టెంట్ ప్రియ దేవుని బిడ్డ. సో ఆ విధంగా మనం ముందుకు వెళదాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.